Hi friends, welcome to Sriram Ongole Bulls YouTube channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్ చేయండి. మీ కామెంట్స్, వ్యూస్ అనేవి నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి అయితే ఉపయోగపడతాయి. ఇంకో విషయం ఏంటంటే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కంపల్సరీ కామెంట్ చేయండి, ఎందుకంటే నా వీడియో ఎంతవరకు రీచ్ అయిందో తెలుస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే నేను పనిచేసే దగ్గర గొర్రె ఒకటి ఈనింది ఈరోజు. అంటే మామూలుగా చాలా ఎంత ఉంటాయి, ఈ రెండు పిల్లలు చాలా చిన్న పిల్లలు ఈనింది, చాలా ముచ్చటగా ఉన్నాయి. అందుకని ఏదో చిన్నగా యూట్యూబ్లో పెడదామని చేశాను. వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి, అలాగే పిల్లలు గొర్రెలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఎవరైనా ఇలాంటి వాటిని దాదాపు ఆల్మోస్ట్ చాలామంది చూసుంటారు, చూడని వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇదైతే కోవిడ్ ఎడారిలో ఇప్పుడైతే వింటర్ సీజన్ నడుస్తుంది, ఇంకా టూ మంత్స్ ఉంటుంది చలికాలము. ఈ చలికాలంలో మా గొర్రెలు ఎక్కువ ఉంటాయి. Okay, thank you so much friends. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.